జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట పంతొమ్మిదవ భాగము. ఆ సమయములో అక్కడకు వచ్చిన మహేశ్వరుడు రాముని చూసి ఇలా అన్నారు. ఓ రామా, దైవయోగము వలన ఇప్పటి వరకు అన్నీ సక్రమంగానే జరిగాయి. ముల్లోకములకు రాక్షసుడైన రావణుడి భయం తొలగిపోయింది. నీవు వెంటనే సీతా లక్ష్మణులతో సహా అయోధ్యకు వెళ్ళి నీ తల్లి కౌసల్యకు సుమిత్రకు సంతోషము కలిగించు. అయోధ్యను పరిపాలించు. అశ్వమేధయాగము చేసి తుదకు స్వర్గమునకు వెళ్ళు. అడుగో నీ తండ్రి దశరథుడు స్వర్గము నుండి విమానములో నిన్ను చూచుటకు వచ్చారు. విమానములో ఉన్నారు. నీవు లక్ష్మణుడు ఆయనకు నమస్కరించి ఆయన ఆశీస్సులు తీసుకోండి అని అన్నారు. వెంటనే రామలక్ష్మణులు విమానంలో ఉన్న దశరథునికి నమస్కరించారు. దశరథుడు తన కుమారులను ఇద్దరినీ ప్రేమతో కౌగలించుకున్నాడు. రామునితో ఇలా అన్నారు. రామా, నీవు నా దగ్గర లేకుండా నాకు ఈ స్వర్గ సుఖములు అన్నీ వ్యర్థములే కదా. నా పుత్రుడవై పుట్టి నువ్వు నన్ను తరింపజేశావు. రావణుడి వధ కొరకు నీవే కాదు, దేవతలు కూడా యజ్ఞములు చేశారు. రావణ సంహారము చేసి విజయుడవై తిరిగి వస్తున్న నిన్ను చూసి నీ తల్లి కౌసల్య ఎంత ఆనందిస్తుందో కదా. నిన్ను అయోధ్యాధిపతిగా చూడబోవు అయోధ్యావాసులు ఎంత అదృష్టవంతులో. నీవు అయోధ్యకు వెళ్ళి నీ తమ్ముని భరతుని కలిస్తే చూడవలెనని కోరికగా ఉంది. నీవు నీ భార్య సీతతోనూ తమ్ముడు లక్ష్మణుడితోనూ పద్నాలుగు సంవత్సరములు అరణ్యములలో గడిపావు. వనవాసము పూర్తి చేసి నీవు నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నావు. రావణ సంహారము చేసి లోకాలకు మేలు కలిగించావు. ముల్లోకములలో కీర్తి గడించావు. దీర్ఘాయుష్మంతుడవై వర్ధిల్లు అని దీవించాడు దశరథుడు. అప్పుడు రాముడు దశరథునితో ఇలా అన్నాడు. తండ్రి, నా మీద దయ ఉంచి భరతుని మీద కైకేయి మీద దయ చూపించు. నేను అరణ్యవాసమునకు వెళ్ళే సమయంలో తమరు వారిని ఈ రోజు నుండి నిన్ను నీ కుమారుడిని వదిలివేస్తున్నాను అని అన్నారు. దయచేసి ఈ శాపవచనమును వారికి తగలకుండా చూడండి అని పలికాడు రాముడు. రాముని ఔదార్యానికి సంతోషించి దశరథుడు అట్లే అగుగాక అని వరమిచ్చారు.
తరువాత లక్ష్మణుని ప్రేమగా దగ్గరకు తీసుకుని ఇలా అన్నారు. కుమార లక్ష్మణ, నీవు నీ అన్న వదినలను అయిన సీతారాములను సేవించి నాకు ఎంతో సంతోషము కలిగించావు. ధర్మాన్ని నిలబెట్టావు. నీకు అఖండమైన కీర్తి లభిస్తుంది. రాముని కృప వలన పొందలేనిది ఏదీ లేదు. లక్ష్మణ, ఎల్లప్పుడూ తన స్వార్థమును మరిచి లోకక్షేమం కొరకు పాటుపడే రాముని సేవించి తరించు. దేవతలు, సిద్ధులు, మహర్షులు రాముని సన్నిధి చేరడానికి తహతహలాడుతున్నారు. సీతాసమేతంగా ఉన్న రాముని భక్తితో సేవించుచున్న నీవు కీర్తిమంతుడు అవుతావు అని లక్ష్మణుని దీవించాడు. తరువాత రాముని పక్కనే తల వంచుకొని నిలబడి ఉన్న సీతను చూసి ఇలా అన్నాడు. పుత్రీ సీత, కోపావేశంలో నిన్ను అనుమానించి వదిలివేసిన రాముని మీద కోపించకు. నీ మంచి కోరి నిన్ను పరిశుద్ధురాలుగా నిరూపించడానికే అలా చేశాడు. కానీ నీ మీద ప్రేమ అభిమానము లేక కాదు. కానీ నీవు చేసిన పని లోకాతీతమైనది, అందరి స్త్రీలకు ఆదర్శప్రాయమైనది. నీ పతిభక్తిని ఎవ్వరూ శంకించలేరు. నీకు రాముడే పరమదైవము. రాముని సేవించి తరించు అని దశరథుడు సీతకు హితబోధ చేశాడు. తరువాత దశరథుడు ఇంద్రలోకమునకు వెళ్ళిపోయాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట పంతొమ్మిదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.